Hi all, welcome back to my channel. నేను meesho నుండి మంచి ఒక georgette saree అండి, విత్ మిర్రర్ వర్క్ ఉందన్నమాట. విత్ చాలా బాగుంది వర్క్ అనేది. సిక్స్ ఫార్టీ రూపీస్కి మాత్రమే నాకు ఇది వచ్చిందండి. చాలా బాగుంది, లైట్ వెయిట్, చూడడానికి బాగా మంచి లుక్ ఉందన్నమాట. నైట్ పార్టీస్కి, ఇంకా రిసెప్షన్స్కి, ఇంకా బర్త్డే పార్టీస్కి వేసుకోవడానికి మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది మాత్రం సిక్స్ ఫార్టీ రూపీస్కి వచ్చిందండి. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది, మంచి పర్పుల్ కలర్ అనమాట. క్లాత్ కూడా బాగుంది. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా వాచ్ చేయండి. ఇదైతే ప్యూర్ జార్జెట్ అనమాట. చాలా బాగుంది క్లాత్ అయితే, మంచి స్మూత్గా ఉందన్నమాట, రఫ్గా లేదు, చాలా స్మూత్గా ఉంది. వర్క్ అనేది ఇలా వచ్చిందండి. మనకి నీ లెంత్ వర్క్ ఏంటంటే హాఫ్ వర్క్ వచ్చేసి మొత్తం తర్వాత మొత్తం ఫుల్ వచ్చింది. మనకి లేస్ బార్డర్ ప్రొవైడ్ చేస్తారు. ఈ లేస్ బార్డర్కి మొత్తము ఇలా మిర్రర్స్ వచ్చాయండి. ఒక త్రీ ఫోర్ కలర్స్ కాంబినేషన్ కలిపేసి థ్రెడ్స్ తోటి మంచి మిర్రర్ వర్క్ వచ్చింది. అండ్ థ్రెడ్ కూడా వేసిన థ్రెడ్ కూడా చాలా స్మూత్గా ఉందండి. ఆ స్మూత్నెస్ అనేది చాలా బాగుంది. లైట్ వెయిట్ saree మాత్రం. ఏంటంటే మనకు మిర్రర్స్ వచ్చినా ఇంకా ప్లస్ లేస్ బార్డర్ వచ్చినా కానీ హెవీ వర్క్ అయితే హెవీ అనిపించట్లేదు, చాలా లైట్ వెయిట్ అనిపిస్తుంది అనమాట. ఇదేంటి కొంగు అనమాట, ఫుల్ వర్క్ వచ్చేసింది మనకి. మనకు <clears throat> ఇంకా ఏంటంటే మనకు బా నీ లెంత్ అంటారు కదా, అక్కడ వరకేమో మనం లో హాఫ్ వర్క్ వచ్చేసింది అనమాట. ఇంకా మనం లోపల దోపుతాం కదండి, అక్కడేమో ఓన్లీ ప్లెయిన్ వచ్చేసింది. ఆ వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి. చూడండి ఎంత బాగుందంటే, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఏంటంటే మనకి ఇది వర్క్ అనేది హాఫ్ వచ్చిందని చెప్పాను కదా, మనకి చూడడానికి అయితే లుక్ అయితే బాగుంటుంది. ఇంకా వర్క్ ఇలా వర్క్ ఏంటంటే మనకి త్రీ మిర్రర్స్ వచ్చేసి ఒక లైన్ వచ్చేసి అలా మీద వచ్చేసాయి. ఇంకా బ్లౌజ్ పీస్ అనేది అంటే మనకి రా సిల్క్ వచ్చేసి దానికి బార్డర్ వచ్చిందండి, ఇట్లా లేస్ బార్డర్ వచ్చేసింది. మీరు కాంట్రాస్ట్ ఏదైనా పేర్ చేసుకున్నా ఇంకా బాగుంటుంది అనమాట. ఆ saree లెంత్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. మనకి కొంచెం ఫ్యాట్ ఉన్న వాళ్ళైనా లావు ఉన్న వాళ్ళైనా కూడా సరిపోతుంది. ఫైవ్ అండ్ హాఫ్ ఇంకా పైననే ఉన్నట్టుంది saree అయితే. బ్లౌజ్ బ్లౌజ్ పీస్ కూడా మనకి వన్ మీటర్ వరకు వచ్చేసింది అనమాట. saree కొంచెం ఫ్యాట్ ఉన్న వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. కట్టుకుంటే ఇంకేంటంటే జార్జెట్ శారీస్ కట్టుకుంటే కొంచెం స్లిమ్గా అనిపిస్తారు అనమాట. ఇంకా ఇంకో వేసుకున్నాక లుక్ అయితే ఇలా ఉందండి మనకి. ఇగో ఇట్లా నేను ఫుల్ ఇట్లా మనకు ప్లీట్స్ పెట్టి ఇట్లా చూపిస్తున్నాను, ఇలా ఉందన్నమాట. ఇగో చూసారు కదా, మనకు కొంగు భాగం మొత్తం ఫుల్ వర్క్ వచ్చేసింది. ఇక్కడ మనకు కుచ్చిళ్ళ దగ్గరనేమో ఓన్లీ హాఫ్ వర్క్ వచ్చిందనమాట. ఆ saree అయితే బాగుంది, లెంత్ కూడా సరిపోయింది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ఫస్ట్ టైం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.